ఈ రోజున మహాత్మా గాంధీ వర్ధంతి కార్యక్రమం మనం ఒంగోలు టౌను కలెక్టర్ ఆఫీస్ ఎదురు మంచి పుస్తకం కార్యాలయంలో నిర్వహించుకోవటం జరుగుతుంది. మరి 78 సంవత్సరాల క్రితం అత్యంత దారుణంగా హత్యకి గురైనటువంటి గాంధీని చంపింది ఎవరు? హిందువుల, ముస్లింల, క్రిస్టియన్సా? ఎవరు చంపారు? ఆయన చేస్తుంది ఏంది? భారతదేశ మేము పాలించుకుంటాం, ఈ భారతదేశాన్ని పాలించుకునే శక్తి మాకుంది, మీరు వెళ్ళిపోవాలి అని చెప్పి అనేకమైన ఉద్యమాలు చేసి ఈ భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి మహాత్మా గాంధీని మరి ఎప్పుడైతే 1947 ఆగస్టు 15 స్వతంత్రం వచ్చిన తర్వాత మహాత్మా గాంధీని పక్కన పెడతాం జరిగింది. దాని తర్వాత జరిగిన క్రమం ఏంటంటే 565 రాజ్యాలు హిందూ రాజులు అనేక మందిని ఏకం చేస్తానికి పటేలు, నెహ్రూ అనేక కష్టాలు పడటం జరిగింది. వారు కొంతమంది పాకిస్తాన్లో చేరదామని చెప్పారు. అంటే అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం ఏం చెప్పిందంటే మూడు విధానాల్ని చెప్పింది. 565 మరి రాజ్యాల్ని మీరు ఇష్టమైతే ఇండియాలో ఉండొచ్చు, లేదంటే పాకిస్తాన్లో ఉండొచ్చు, లేదంటే ఇండివిజువల్గా కూడా మీరు మీ రాజ్యాన్ని మీరు పరిపాలించుకోవచ్చు అని మూడు విభాగాల్ని పెడతాం జరిగింది. దాంట్లో స్వార్థపూరితమైన హిందూ రాజులు నిజంగా వారికి భారతదేశం మీద ప్రేమ ఉంటే, మా దేశాన్ని మేము పరిపాలించుకోవాలనే చిత్తశుద్ధి ఉంటే మరి మేమందరం భారతదేశంలో ఉంటాం. ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ ఆస్తులన్నీ కూడా సమానంగా పంచుకొని మేమందరం కూడా కలిసి కట్టుకుంటామనే ఒక ఆలోచన వారెవరూ కూడా చేయలేదు. వారు స్వార్థం వల్ల ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మన రాజ్యం ఏంది, మన హక్కులేంది, మన ఆస్తులు ఎటుపోతాయి అనే ఒక దురుద్దేశం తప్పితే వాళ్ళకి భారతదేశం మీద ఏమాత్రం కూడా ప్రేమ లేదు ఈ 565 మంది హిందూ రాజులకి. కొంతమంది పాకిస్తాన్ మంచి ప్రతిపాదనలు చేస్తే దాంట్లో కలుస్తా ఉన్నారు. మరి ఇండియా కొన్ని ప్రతిపాదనలు ఇస్తే మరి ఇండియాలో కలుస్తామని వాళ్ళ డిమాండ్లు పెట్టారు తప్పితే ఈ రాజ్యంలో మా రాజ్యంలో అందరం ఉన్నాం, మాకెంత ఇస్తారనలా, మాకు మా కుటుంబానికి ఎంత ఇస్తామని ఒక దురుద్దేశంతో ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఈ భారతదేశం ఈ రోజు కూడా ఎదగపోతానికి కారణం, సమానత్వం లేకపోతానికి కారణం ఆ రోజున ఉన్నటువంటి హిందూ రాజులు వల్లే ఈ రోజు కూడా భారతదేశం అభివృద్ధి చెందపోతానికి కారణం. కాబట్టి ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత నష్టపోయింది ఎవరంటే బీసీలు.
ఎందుకంటే అంబేద్కర్ గారు అనేకమైన పోరాటాల ద్వారాగా ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్లు పోరాటం చేసి పెట్టగలిగారు. అవి ఎట్లా పెట్టారంటే, ఎస్సీ ఎస్టీలు ఎవరయ్యా అంటే, ఎస్టీలు అంటే అడవుల్లో ఉంటారు సార్, వాళ్ళు అక్కడ ఉండే వాళ్ళని మనం ఎస్టీలుగా పరిగణించవచ్చు. మరి ఎస్సీలు అంటే ఎవరయ్యా అంటే, సార్ మనం ఊరు బయట పెట్టాం, వారిని ఎస్సీలుగా మనం గుర్తించవచ్చు. మరి బీసీలు ఎవరయ్యా అంటే మనం అది తీయాలి సార్ అంటే, అది నువ్వు వదిలేసే, ఎస్సీ ఎస్టీల వరకు నువ్వు నాయకత్వం వహించుకో, మిగతా వాళ్ళని మేము చూసుకుంటామంటే, మరి రాజ్యాంగంలో 360 40 అనే ఒక చట్టాన్ని ప్రతిపాదించి బీసీలకు ఒక కమిషన్ వేసి బీసీలు కూడా ఈ దేశంలో ఉన్నారు సార్, మరి ఈ దేశంలో బీసీలు కూడా మరి వాళ్ళ హక్కులు ఇవ్వాలని చెప్పేసి ఆ రోజున రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. దాని తర్వాత అనేకమైన కమిషన్లు వేస్తే ఆ కమిషన్లు కూడా ఇప్పుడు వరకు కూడా 78 సంవత్సరాలు భారతదేశానికి స్వతంత్రం వస్తే బీసీలకు హక్కులు ఇవ్వటానికి ఇష్టం లేని ఈ మనువాద పార్టీలు ఇప్పుడు కూడా బీసీ కమిషన్ అమలు చేయకపోవటం జరుగుతుంది. కాబట్టి ఈ రోజున ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మన కోసం కాదు, మన బిడ్డల కోసం, మన జాతుల కోసం ఆలోచించి ఈ రోజున బీసీలకి ఏ పార్టీలు అయితే మేలు చేస్తాయో ఆ పార్టీలకి మనం కొమ్ము కాయాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి గాంధీ గారికి జోహార్లు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.